హలో అండి, లాంచ్ స్టేషన్లో టికెట్ తీసుకుని లాంచ్ దగ్గర అయితే మనం ప్రయాణం స్టార్ట్ చేసాము. సో దాదాపు ఒక హాఫ్ కిలోమీటర్ డిస్టెన్స్ ఉంటుంది. అలా హాఫ్ కిలోమీటర్ నడిచి వెళ్ళి మనం అయితే లాంచ్ ఎక్కాలి. ఈ లోపు మీరైతే మిగిలిన విషయాలన్నీ లాంచ్లో మాట్లాడుకుందాం, టికెట్ ఎంత వాటన్నిటి గురించి. మీరైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేసి షేర్ చేసేయండి. వీడియో చివరి వరకు చూడండి. ఓకేనా, let's start the video. అమ్మయ్య, లాంచ్ అయితే మొత్తానికి అయితే ఎక్కేసాము. చూస్తున్నారు కదా, ఈ ఆంటీ వాళ్ళందరూ పైకి వెళ్ళిపోతున్నారు. సో మేమైతే కింద వెళ్ళాలని డిసైడ్ అయ్యాము, ఎందుకంటే పైన అస్సలు ప్లేస్ లేదు కూర్చోవడానికి. సో కింద అయితే ఖాళీగా ఉందని చెప్పేసి కింద కూర్చుందని డిసైడ్ అయ్యాము అనమాట. మీరు లోపల చూస్తున్నట్టయితే ఈ విధంగా ఉంది, మీరు చూసారు కదా. సో పైన కూడా చాలా బ్యూటిఫుల్ లొకేషన్స్ ఉంటాయి, చూడండి. మొత్తానికైతే పైన ఇలా ఉంటుందండి. మీరు చూస్తున్నారు కదా, నేను ఆల్రెడీ మీకు ఇందాక చెప్పినట్టు పైన అస్సలు ఖాళీ లేదు మొత్తానికి. ఎందుకంటే వ్యూ చాలా బాగా అనిపిస్తుంది కాబట్టి అందరూ కూడా పైన ఆక్రమించేశారు. సో పైన మాత్రం మనకు అస్సలు ఖాళీ లేదు, మనం అయితే కింద కూర్చుంటున్నాము. అండ్ ఇదే అండి, మీరు చూస్తున్నట్టయితే చాలామంది జనం వచ్చారనమాట. మొత్తం లాంచ్ అయితే ఫుల్ అయిపోయింది. సో ఇంకొక విషయం ఏంటంటే ఈ లాంచ్ ఫుల్ అయ్యేంత వరకు ఆయన లాంచ్ అయితే తీయడు. మొత్తం లాంచ్ ఫుల్ అయితేనే లాంచ్ అయితే తీస్తారు వాళ్ళు. అప్పటి వరకు కూడా మనల్ని వెయిట్ చేపిస్తారు. సో మేము దాదాపుగా 1 అవర్ వెయిట్ చేసామన్నమాట. అండ్ ఇక్కడ లొకేషన్స్ అయితే చూసేసేయండి. ఇదండి మొత్తానికి అయితే ఈ విధంగా లొకేషన్స్. నాతో పాటు మా ఫ్రెండ్ కూడా వచ్చాడు వీడియో తీసుకోవడానికి. నా పక్కన ఉన్న వ్యక్తి నా ఫ్రెండ్ అనమాట. సో మా ఫ్రెండ్ ఏదేదో చెప్పేస్తున్నాడు మొత్తం వాళ్ళందరి ముందు. నాకైతే సిగ్గేస్తుంది వాళ్ళందరి ముందు అవన్నీ చెప్పాలంటే. అండ్ దూరంగా అయితే ఒక లాంచ్ వస్తుంది, మీరు చూసారా? అది వచ్చేసి ఆల్రెడీ వెళ్ళిపోయి లాంచ్ అయితే వచ్చేస్తుంది అనమాట రిటర్న్. ఇదండి మొత్తానికి అయితే. మళ్ళీ మనం కిందకైతే వెళ్ళిపోదాము. కిందకి వెళ్ళిపోయి మేము మిగతాది అన్నీ మాట్లాడుకుందాం కింద. అరే దీనిలో డేటా అయిపోయిందిరా. ఫ్రెండ్స్, వాటర్లో ప్రయాణం చేసేటప్పుడు లైఫ్ జాకెట్స్ చాలా ఇంపార్టెంట్ అండి. సో ఈ బోట్ వాళ్ళు అయితే లైఫ్ జాకెట్స్ ప్రొవైడ్ చేశారు, కానీ ఎవరు కూడా యూజ్ చేయట్లేదు. ఈ పిల్లలు కూడా కేవలం ఏంటంటే ఫొటోస్ కోసం మాత్రం లైఫ్ జాకెట్స్ యూజ్ చేస్తున్నారు. మీరు మాత్రం ఈసారి ప్రయాణం చేస్తే లైఫ్ జాకెట్స్ ఖచ్చితంగా యూజ్ చేసుకోండి.
దూరంగా మీకు కొండ కనిపిస్తుంది చూస్తున్నారా? నేను మార్క్ చేసి చూపిస్తున్నాను. ఆ కొండ వచ్చేసి nagarjuna Sagar konda. ఇప్పుడు మనం ప్రయాణం అయితే అక్కడికే వెళ్ళబోతున్నాము. మనం వెళ్ళడానికి ఇంకొక హాఫ్ అన్ అవర్ టైం పడుతుందని అని అంటున్నారు. సో ఈలోపు నేను మీకైతే టైంలా పెట్టి వ్యూస్ అంతా చూపిస్తాను, చూసేసేయండి.
How the fucking figure ain't a motherfucker pimp when all these niggas be jocking me. Pivot to the end, make a cheese, need a green bitch, please, motherfuckers ain't stopping me. Figure ain't a motherfucker pimp when all these niggas be jocking me. Pivot to the end, make a cheese, need a green bitch, please, motherfuckers ain't stopping me. Coming on the scene with the trauma here, feeling niggas hell.
మొత్తానికైతే మనం అనుకున్న నాగార్జున కొండకైతే చేరుకున్నామండి. చాలా ఎగ్జైట్మెంట్గా ఉన్నాను, ఎందుకంటే చిన్నప్పటి నుంచి పుట్టి పెరిగింది ఇక్కడే అయినప్పటికీ ఈ కొండను దూరం నుంచి చాలాసార్లు చూశాను, దగ్గరికి మాత్రం ఇప్పటివరకు ఒక్కసారి కూడా వెళ్ళలేదు. ఫస్ట్ టైం వెళ్తున్నాను అనమాట. సో ఇంతకీ పైన ఏముంది ఏంటి అని తెలుసుకోవాలని చాలా ఆతృతగా ఉన్నాను. సో మొత్తానికైతే చూద్దాము. ఈ అన్న చూస్తున్నారు కదా, ఆ తాళ్లతో లాంచ్ని అయితే ఆ బ్రిడ్జ్ దగ్గరికి తీసుకొని వచ్చి గట్టిగా టైట్గా కడుతున్నాడు. ఎందుకంటే ఆ మధ్యలో ఒకవేళ గ్యాప్ ఉంటే ఆ గ్యాప్లో ఎవరైనా పడ్డారంటే మాత్రం చాలా లోతు ఉంటుంది. సో చాలా ప్రాబ్లం అవుతుంది. సో అందుకని వీళ్ళు ముందుగా చాలా జాగ్రత్తలు తీసుకొని చాలా టైట్గా ఆ లాంచ్ని అయితే ఆ గోడ దగ్గర లాగేసి కట్టేస్తున్నారు అనమాట. సో కట్టేసి మనకైతే గేట్స్ ఓపెన్ చేశాడు. ఇప్పుడైతే మనం ఫైనల్గా మనం అనుకున్న లక్ష్యానికైతే వెళ్దాం, చూద్దాం పైన కొండ మీద అంతా ఏముందో. ఒకే పాటు నాతో పాటు మీరు కూడా రండి చూసి.
ఇప్పుడు ఈ టైంకి టైం ఎంత? 3 అవుతుంది. 3కి అయితే ఇక్కడ దింపారు. ఇక్కడ మనకు 1 అవర్ ఛాన్స్ ఇచ్చారు. పైకి వెళ్ళి 1 అవర్ మొత్తం అన్ని చూసేసి రిటర్న్ 4:15 కల్లా వచ్చామని చెప్పాడు. అది మ్యాటర్. ఓకేనా, మనమైతే పైకి వెళ్ళి చూద్దాం.
మీరు కాదా మీ ఇక్కడే
ఇక్కడ మీరు చూసారు కదా, ఇది telangana tourism place అనుకుంటాను. ఇది వచ్చేసి ఒకవేళ మీరు ఇక్కడ తెలంగాణది ఉంది షిప్ అండ్ ఆంధ్రాది కూడా ఉన్నాయి షిప్స్. మీరు ఒకవేళ తెలంగాణ అయితే కొంచెం నా బార్డర్ దాటక ముందే తెలంగాణ షిప్ బార్డర్ అనేది ఉంది. అండ్ ఆంధ్రాది వచ్చేసి ఆంధ్ర బార్డర్ దాటిన తర్వాత కొంచెం మేరీమాత గుడి అనే ప్లేస్కి వెళ్ళే రూట్లో మన రైట్ బ్యాంక్ అనే దగ్గర వచ్చేసి ఆంధ్ర ఫిష్ సంబంధించిన పోర్ట్ అనేది ఉందన్నమాట.
మొత్తానికైతే మనం ఎంట్రీ అయితే అవుతున్నామండి. ఎంట్రీలో అయితే ఈ విధంగా పురావస్తు ప్రదర్శనశాల అని చెప్పేసి లేదా ఒక మ్యాప్ ఉంది. ఎక్కడెక్కడ ఏమున్నాయో అవన్నీ మనం చూడొచ్చు అనమాట. అవన్నిటిని మ్యాప్లో చూసుకొని మనం అయితే ముందుకు వెళ్ళిపోవాలి. అండ్ ముందుకు వెళ్తుంటే ఆ ముద్దలో మీరు చూసారు కదా, సెక్యూరిటీ గార్డ్స్ వాళ్ళు వచ్చేసి మనల్ని టికెట్స్ అడుగుతారు. ఈ మ్యూజియం యొక్క టికెట్స్ అవి nagarjuna Sagar dam launch station దగ్గర ఇస్తారు.
వాటర్ మ్యూజియం.
వాటిని తీసుకుని అయితే మనం రావాలి. అండ్ మీరు వస్తుంటే మీరు చూసారు కదా, లొకేషన్స్ చాలా బాగున్నాయి ఇక్కడ మీరు చూసే లొకేషన్స్ మాత్రం. అండ్ ఇక్కడ వ్యవసాయం కూడా జరుగుతుంది, దానికి సంబంధించిన ట్రాక్టర్స్ ఇక్కడ చూస్తున్నారు కదా, ట్రాక్టర్ అనమాట. ఇది వ్యవసాయం చాలా విధంగా ఇక్కడ అయితే బాగా చేస్తున్నారని చెప్పొచ్చు. చూస్తే మనకు కూడా ఏంటి అనిపిస్తుంది, ఎందుకంటే వాటర్ మధ్యలో.
ఇక్కడ లొకేషన్ చూడడానికి మాత్రం చాలా అంటే చాలా బ్యూటిఫుల్గా ఉన్నాయండి. మీరు చూస్తున్నారు కదా, ఎక్కడ చూసినా సరే పూలు అండ్ ఫార్మింగ్ ల్యాండ్ చాలా అంటే చాలా అద్భుతంగా చాలా బ్యూటిఫుల్గా ఉన్నాయి. మనకు ఒక మంచి పీస్ ఆఫ్ మైండ్ దొరుకుతుంది ఈ ప్లేస్కి వస్తే. ఎందుకంటే లాంచ్ జర్నీ ఉంటుంది. ఆ జర్నీ అయిపోయిన తర్వాత ఇలా వాటర్ మధ్యలో ఉన్న ఒక ఐలాండ్ లాంటి ఇలాంటి ప్రదేశానికి వచ్చి సూపర్ ఉంటుంది అనమాట. అండ్ ఇక్కడ మీరు చూస్తున్నట్టయితే మనకు వాటర్ కూడా ప్రొవైడ్ చేశారు వీళ్ళు. అండ్ నాగార్జున సాగర్ వాటర్ ఇవి చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటాయి. ఎందుకంటే మేము రెగ్యులర్ తాగే వాటర్ కాబట్టి అసలు ఎలాంటి డౌట్ అవసరం లేదు, చాలా టేస్ట్ ఉంటాయి అనమాట. వీళ్ళు వాటర్ కూడా ప్రొవైడ్ చేశారు. అండ్ మా పాప మాత్రం చాలా అంటే చాలా హ్యాపీ ఫీల్ అవుతుంది. చిన్నపిల్లలు నిజంగా చెప్తున్నాను చాలా బాగా ఎంజాయ్ చేస్తారు. అండ్ చూస్తున్నారు కదా మా పాప ఎంత హ్యాపీగా ఫీల్ అవుతుందో. సో ఎందుకంటే మెయిన్ రీజన్ ఏంటంటే ఇక్కడ లొకేషన్స్ అండి అండ్ వ్యూ. అండ్ ఇక్కడ చూసినట్టయితే గాలి చాలా అంటే చాలా అద్భుతంగా వేస్తుంది. అండ్ మనం అయితే వెళ్ళిపోదాం లోపలికి, ఎంట్రన్స్ అయిపోదాం. చూస్తున్నారు కదా, ఇది మొత్తానికైతే పురావస్తు ప్రధానశాల అనమాట. మీరు చూస్తున్నారు కదా, ఇవన్నీ కూడా నాగార్జున సాగర్ ఒక డ్యామ్ తవ్వకాలలో బయటపడిన విగ్రహాలు. ఎలాంటివి కూడా చేసినవి లేవండి. ఇవి కేవలం ఇవన్నీ కూడా విగ్రహాలు. అంటే నాగార్జున సాగర్ డ్యామ్ కట్టేటప్పుడు అక్కడ త్రవ్వకాలలో బయటపడిన విగ్రహాలు అన్నిటిని తీసుకొచ్చి ఇలా ఈ మ్యూజియంలో భద్రపరిచారు. అండ్ వాళ్ళ కల్చర్ ఎలా ఉంటుంది, వాళ్ళ విధానం ఏంటి, అవన్నీ కూడా 200 సంవత్సరాల కాలం నాటికి సంబంధించిన పురావస్తు శాఖలు అని చెప్పేసి ఇక్కడైతే చాలా క్లియర్గా లిఖించబడి ఉన్నాయి. మనం చూస్తే మనకు అర్థమవుతూ ఉంటుందన్నమాట. ఇవన్నీ ఆనాటి కాలంలో చేసిన శిల్పాలు. చరిత్ర ఏనాటికి మారిపోదు కదండి. వాళ్ళు వాళ్ళ చరిత్రని ఈనాటి కాలంలో మనం ఏం చేస్తున్నామంటే మన చరిత్రను వచ్చేసి టీవీలలో అండ్ సమ్ ఫోన్లో లేదంటే బుక్స్లో లిఖించుకోవడము, లేదంటే ఫోన్లో రికార్డ్ చేసుకోవడము ఇలాంటివి చేస్తున్నాము మన చరిత్రని. కానీ ఆనాటి కాలంలో అవన్నీ అలాంటి సౌకర్యాలు వాళ్ళకి లేవు కాబట్టి వాళ్ళు ఏం చేశారంటే రాళ్ళ మీద విగ్రహాల రూపంలో చెక్కి అది వాళ్ళ చరిత్రను అయితే భద్రపరిచారు మనందరి కోసం, మన కోసం అని చెప్పుకోవాలి. ఎందుకంటే ఆ రోజుల్లో వాళ్ళు ఎలా బతికేవాళ్ళు అనే ఒక క్యూరియాసిటీ ఉన్న వాళ్ళు మాత్రం ఖచ్చితంగా నాగార్జున సాగర్ మ్యూజియంకి అయితే, ఆ కొండ మీద ఉన్న మ్యూజియంకి అయితే రావాలండి. అండ్ విత్ పిక్చర్ క్లారిటీ అనమాట. మీరు చూస్తున్నారు కదా శిల్పాలు, ఈ విధంగా ఆనాటి కాలంలో పడిన శిల్పాలు అండ్ వాళ్ళ యొక్క లిపి ఏ విధంగా ఉంటుంది, దేవర లిపి అంటారంట వీటిని, సాంస్కృతిక లిపి అనమాట, దేవర లిపి. అండ్ వాళ్ళ యొక్క లిపికి సంబంధించిన మ్యాపింగ్ కూడా ఇక్కడ క్లియర్గా అక్షరాలు వాటికి సంబంధించిన మన ఇంగ్లీష్లో కానీ తెలుగులో కానీ వాటిని ఏ విధంగా సంబోధిస్తారో ఆ వాటిని కూడా ఇక్కడ ఈ యొక్క ప్రదర్శనశాలలో అయితే చూపించడం జరిగింది. నేను మీకు అవి కూడా చూపిస్తాను, ముందున్నాయి. అండ్ ఈ విధంగా మీరు చూస్తున్నారు కదా, ఇక్కడ మొత్తం అవే ఉన్నాయండి, మొత్తం చాలా ఉన్నాయన్నమాట. అండ్ మనం యూజ్ చేసే ప్రతి ఒక్కటి కూడా ఆనాటి కాలంలో ఏ విధంగా ఉండేటివో అవన్నీ కూడా మనం చూడొచ్చు. చాలా వరకు విగ్రహాలు ఏమయ్యాయంటే తవ్వకాల్లో చాలా విరిగిపోయినట్టున్నాయి. విరిగిపోయిన విగ్రహాలను యాస్టీజ్ అలానే పెట్టారు, ఎలాంటి మాఫింగ్ కూడా చేయలేదన్నమాట, క్లియర్గా పెట్టేశారు. అండ్ చూస్తున్నారు కదా మీరు, ఇవన్నీ చాలా అంటే చాలా అద్భుతం, చాలా మంచిగా అనిపిస్తుంది అనమాట. ఎందుకంటే సగం సగం విరిగిపోయిన విగ్రహాలు అయినప్పటికీ ఆనాటి కల్చర్ని మనకైతే చూపిస్తూ ఉంటుంది. ఆనాటి కల్చర్, వాళ్ళు డ్యాన్స్ చేసే విధానం ఏంటి అవన్నీ కూడా మనకు చూపిస్తూ ఉంటుంది. నేను మీకు ఇందాక చెప్పినట్టు ఇదేంటి దేవర లిపి అంట. ఈ లిపికి సంబంధించిన చూస్తున్నారు కదా, ఇక ఇక్కడ మీరు ఆరవ రాజ్యంలో బ్రహ్మలిపి మరియు ప్రకృతి భాషలో సాంస్కృతిక భాష అని క్లియర్గా అక్కడ అంటే వాటికి సంబంధించిన మెన్షన్ అయితే అక్కడ రాసి ఉందన్నమాట. అండ్ ఇక్కడ మీరు చూడండి, ఇగో ఈ సైడ్ మీకు ఒక బోర్డు కనిపిస్తుంది చూసారా, స్క్రిప్ట్ అని చెప్పేసి. అవి ఆ సాంస్కృతిక అక్షరాలను తెలుగులో మరియు ఇంగ్లీష్లో కన్వర్ట్ చేశారు. ఒకవేళ మీకు వీటి గురించి బాగా తెలుసుకోవాలి అని అనుకుంటే మాత్రం ఆ అక్షరాలు కూడా మీరు ఫోటో తీసుకొని వాటిని బాగా క్లియర్గా అర్థం చేసుకొని వాటి గురించి కూడా మీరు తెలుసుకోవచ్చు అనమాట. అంత క్లియర్గా ఉన్నది. అండ్ ఇక్కడ ఇక్ష్వాకు వంశస్థులు బౌద్ధులు పరిపాలించినట్లు, బౌద్ధులు పాలించినట్లు మన ఈ యొక్క నాగార్జున సాగర్ telangana ప్రాంతానికి సంబంధించిన ఆ యొక్క ప్రదేశంలో ఆనాటి కాలానికి సంబంధించి ఇక్ష్వాకు వంశస్థులు బౌద్ధులు వాళ్ళు జీవించినట్టు ఆ యొక్క విగ్రహంలో ఉన్న ఆధారాలు బట్టి మనకు తెలుస్తూ ఉంటుందన్నమాట. ఇక్కడ చూసారా, ఇక్ష్వాకు కింగ్డమ్ అనమాట ఇది మొత్తము. అండ్ మన భారతదేశం వాళ్ళు ఎక్కడెక్కడ పరిపాలించిన వాటన్నిటికి సంబంధించిన ఒక మ్యాపింగ్ పాయింట్ అయితే వేయడం జరిగింది, మీరు చూస్తున్నారు కదా. సో నిజం చెప్తున్నానండి, మనం ఇలాంటివి చూడాలి, తెలుసుకోవాలి. ఎందుకంటే మన చిన్నప్పుడు, ఇప్పుడు ఉందో లేదో నాకు తెలియదు కానీ చిన్నప్పుడు ఒక 5th class ఆ టైంలో అయితే ఈ యొక్క నాగార్జున ప్రాజెక్ట్ గురించి, మనకు సాగర్ డ్యామ్ గురించి ఒక చిన్న లెసన్ కూడా ఉండేది. మేమైతే ఆ రోజుల్లో చదువుకున్నాం. అండ్ ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, ఆనాటి కాలంలో వాడే రోకలి అనమాట ఇది. వాళ్ళు ఆహారం తయారు చేసుకోవడానికి ఎలాంటిదైనా సరే, ఇప్పుడంటే చాలా మిక్సీలు అవన్నీ వచ్చేసాయి, కానీ ఆనాటి కాలంలో వాడే రోకలు అనమాట ఇది. రోకళ్ళు వాళ్ళు ఏ విధంగా ఉండేటివి, అండ్ వాళ్ళు ఒక పుష్ప ఆకారం కూడా వేశారు. వాటన్నిటి గురించి కూడా ఈ పైన బ్లూ కలర్ స్టిక్కర్స్ ఉన్నాయి కదా, ఆ స్టిక్కర్స్ క్లియర్గా రాశారు వారు. ఎందుకంటే ఇది దేనికి సంబంధించింది, ఇది దేని గురించి అని చెప్పేసి వారైతే క్లియర్గా రాశారు. చాలా బొమ్మలు అయితే ఇరిగిపోయి ఉన్నాయండి త్రవ్వకాలంలో కదా, ఆ యొక్క త్రవ్వేటప్పుడు అనుకోకుండా తగులుతూ ఉంటాయి కదా, అలా ఇరిగిపోయి ఉన్నాయన్నమాట. పెద్ద పెద్ద స్తంభాలు అనమాట. ఇలాంటి స్తంభాలు అసలు ఈ స్తంభాల మీద ఇలాంటి అసలు మనం యాస్టీస్ ఆ కాలంలో ఉన్నామేమో అనిపిస్తూ ఉంటుంది అన్నమాట ఈ పిక్చర్స్ని చూస్తే. ఎందుకంటే ఇప్పుడు మనం ఫోన్లో వీడియోస్ని చూస్తే ఎలా అయితే అనిపిస్తుందో, ఈ పిక్చర్స్ని చూసినప్పుడు అంత క్లారిటీగా అసలు నిజంగా చెప్పుకోవాలంటే ఆ కాలంలో ఉన్న శిల్పులు కూడా మనం మెచ్చుకోవాలండి. ఎందుకంటే అసలు వాళ్ళ సాంస్కృతిక సాంప్రదాయాలను, వాళ్ళు వేసే నృత్యాలను, వాళ్ళు తినే ఆహారపు అలవాట్లను, వాళ్ళు రాజుని ఏ విధంగా గౌరవించుకుంటే వాళ్ళు ఆఖరికి ఇంకో దీంట్లో ప్రతి ఒక్కటి అండి, ప్రతి ఒక్కటి కూడా మెన్షన్ చేశారనమాట. అండ్ ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, ఆనాటి కాలంలో వాళ్ళు వాడే కుండలు మీరు చూసారు కదా, ప్రతి ఒక్కటి అనమాట. అవన్నీ కూడా ఏవి కూడా తయారు చేసినవి కాదు, అన్నీ కూడా ఆనాటి కాలంలో దొరికినవే. కాకపోతే దాన్ని జస్ట్ అడ్జస్ట్మెంట్ చేసి అలా పెట్టారనమాట. చూసారు కదా, ఇక్కడ రోకళ్ళు, సుత్తులు ఇవన్నీ కూడా రాళ్లతో తయారు చేశారండి. ఇవన్నీ రాళ్ళు మీరు చూస్తే చాలా బాగా అనిపిస్తుంది. ఎందుకంటే అవన్నిటిని కూడా రాళ్ళు అనమాట. చిన్న చిన్న రాళ్ళను చాలా కొసగా చేసి వాటిని కొడవలుగాను, గొడ్డలిగాను, సుత్తిగాను ఏర్పాటు చేశారనమాట. సో ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, ఈ యొక్క ఈట, ఆ ఈటను కూడా చిన్న రాళ్ళు సూదుతో ఇక్కడ చూసారు కదా, ఇక ఇవన్నీ కూడా రాళ్ళు అనమాట. చిన్న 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 రాళ్ళు, ఆ రాళ్ళన్నింటిని కూడా సూదిగా అసలు కత్తులా చేశారు వాళ్ళు. అండ్ వాళ్ళు వాడే బాణాలకు సైతం కూడా ఆ యొక్క ఆ బాణం వేసే కర్ర ఉంటుంది కదా, ఆ విల్లు, అది కూడా ఆ బాణం కూడా ఏంటంటే రాళ్లతో చేసినవే. అండ్ ఇక్కడ రాళ్ళు కూడా కొన్ని రాళ్లను తీసుకోవడం జరిగింది. అంటే దేనికి సంబంధించినవి ఈ రాళ్ళు, అసలు ఈ రాళ్ళు ఏ కాలంకి సంబంధించినవి అని చెప్పేసి ఆ కాలంలో మరి సైంటిస్టులు వీటన్నింటినీ పరిశోధించి ఆ రాళ్లపైన వాటి యొక్క సంవత్సరం ఒక కాలం కూడా రాయడం జరుగుతుంది అనమాట. జరిగింది. అంత బెటర్గా అనిపించింది అనమాట. నిజం చెప్తున్నానండి, ఖచ్చితంగా ఎవరైనా నాగార్జున సాగర్ డ్యామ్ కానీ విజిట్ చేయకపోతే విజిట్ చేయండి, బాగుంటుంది. అండ్ ఆనాటి కాలంలో చూసారు కదా, వాళ్ళు పూజించే దేవుని యొక్క విగ్రహాలు అనమాట. ఇక్కడ 5 పడగల పాము. అండ్ ఇక్కడ మీరు చూసినట్టయితే ఇక్కడ ఒక మ్యాపింగ్ పాయింట్ ఇవ్వడం జరిగింది. ఈ మ్యాపింగ్ పాయింట్ మొత్తం ఏంటంటే నాగార్జున సాగర్ డ్యామ్ నిర్మించక ముందు నేను మీకు ఆల్రెడీ చెప్పాను, అనేకమైన గ్రామాలు, అనేకమైన పంట పొలాలు అన్నీ కూడా నాశనం అయిపోయాయి. సో వాటికి సంబంధించిన నమూనా ఇది. మీరు ఇక్కడ చూస్తున్నారు కదా, వాటికి సంబంధించిన నమూనా. ఈ యొక్క కాల్వ, ఈ చిన్ని కాల్వలా పారేది అనమాట. వీటిని ఏం చేశారంటే అక్కడ డ్యామ్ కట్టి ఆ కట్టిన డ్యామ్ దగ్గర నుంచి వాటర్ స్టోరేజ్ చేయడం వల్ల ఈ గ్రామాలు, ఈ పొలాలు అన్నీ మునిగిపోయాయి. సో అన్నీ మునిగిపోతే ఈ గ్రామానికి సంబంధించిన ఈ పొలాలకు సంబంధించిన వాళ్ళందరూ ఏం చేశారంటే ఆ ములుగని ప్రదేశాలకు కొంచెం ఇంకా పైకి కొండలు, లోయల ప్రదేశాలకు వెళ్ళిపోయారనమాట. సో ఫైనల్గా అదండి nagarjuna Sagar konda గురించి చెప్పాలంటే. ఇక్కడ మళ్ళీ వ్యూ మీరు చూస్తున్నారు కదా, వ్యూ అద్భుతంగా ఉంటుంది. వ్యూ మాత్రం నిజం చెప్తున్నాను, ఫొటోస్కి పిక్స్కి అయితే మాత్రం అసలు అద్దిరిపోద్ది, అంత బాగుంటుంది వ్యూ. మీకు మనసులో మాత్రం ఒక మంచి ప్లేస్కి వచ్చామన్న అనుభవం అయితే మీకు తప్పకుండా మిగులుతుందండి. అలాంటి వ్యూ పాయింట్ అనమాట. మనమైతే తిరిగి మళ్ళీ మన ప్రయాణం అయితే మనం సాగర్కి అయితే మొదలు పెట్టేద్దాము, ఎందుకంటే వచ్చేసాం కదా, రిటర్న్ వెళ్ళిపోవాలి. సో వెళ్ళిపోయే ముందు మీకు ఏంటంటే ఈ లాంచ్ స్టేషన్ దగ్గర మీకు అయితే టికెట్స్ ఇస్తారు. ఫర్ పర్సన్ వచ్చేసి 200 తీసుకుంటారు. ఒక వ్యక్తికి వచ్చేసి 200 రూపాయలు తీసుకుంటారు. చిన్నపిల్లలకైతే 100 రూపీస్ తీసుకుంటారు అనమాట. అండ్ మనకు ఏంటంటే అక్కడ మ్యూజియం టికెట్ కూడా సపరేట్గా అక్కడే తీసుకోవాలి. ఆ టికెట్ వచ్చేసి 20 రూపీస్ పర్ పర్సన్ ఉంటుంది. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ ఈ బోట్ మీరు చూసారు కదా, చాలా వేగవంతంగా వెళ్ళిపోతుంది. అండ్ ఈ బోట్లో మనకు టాయిలెట్స్ కూడా ప్రొవైడ్ చేశారండి. ఇక్కడ చూసినట్టయితే టాయిలెట్స్ అండ్ వాష్ బేసిన్ ఇవన్నీ కూడా ప్రొవైడ్ చేశారు. లోపల క్యాంటీన్ కూడా ఉంది. సో మీకు ఒకవేళ మధ్యలో ఆకలేసినా సరే ఆ క్యాంటీన్ దగ్గర అవన్నీ తీసుకొని మీరు తినేసి మళ్ళీ ఇక్కడ మనకు హ్యాండ్ వాష్ చేసుకోవడానికి కూడా అన్ని సౌకర్యాలతో ఈ యొక్క షిప్ అయితే ఉంది. ఓకే ఫ్రెండ్స్, మనం మళ్ళీ తిరిగి మనం అయితే ఎక్కడి నుంచి స్టార్ట్ అయ్యామో అదే ప్లేస్కి వచ్చేస్తున్నాము. Okay, bye bye. ఈ వీడియో చివరకు చూడండి. నెక్స్ట్ వీడియో మేరీమాత జాతర చాలా అద్భుతంగా నేనైతే తీశాను, వాటిని క్లియర్గా మీకు చూపిస్తాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తెలుసు కదా మీకు ఏం చేయాలో, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ మాత్రం మర్చిపోవద్దు. నాకు కొంచెం సపోర్ట్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోలు మీకైతే అందిస్తాను. Thank you friends, thank you, bye bye.
ఏడ పెట్టాం స్వామి ఇప్పుడు ఇంకా ముందే పోనీ నువ్వు పోనీ కదా. అయ్యో లేదు పోలీసులు. చూద్దాం ఇప్పుడు లగేజ్ తీసుకోవడానికి పోవాలిగా.